చేస్తున్నారు ఎవరని రాడా, వచ్చినాక కోర్టుల తీర్పు వచ్చినాక అది ఉంటుంది, దాన్ని బట్టి ఆలోచిస్తారు. మరి దమ్ము ఉంటే మయ్యను కూడా అరెస్ట్ చేయరని మరి సిబిఐ మీద మాట్లాడతలేవు, సిబిఐకి ఇచ్చినాం కదా. కాబట్టి ఒక స్ట్రాటజీ లేదు, ఒక టాక్టిక్ లేదు, ఒక పొలిటికల్ మెచ్యూరిటీ లేదు. ఇలాంటి నాయకుల వల్ల తెలంగాణ సమాజంలో ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని నిశితంగా విమర్శించే ప్రతిపక్షం కాదది, ప్రభుత్వం చేసే పనులను పొగడలేని ప్రతిపక్షం అది, నాయకుడు లేని ప్రతిపక్షం అది. నాయకుడే లేడు వాళ్ళకు, వాళ్ళ నాయకుడు రాట్లేడు ఎందుకనంటే వాళ్ళకి ఏదైనా సమాధానం చెప్పుకొని. ఇప్పుడు ఎవరు లీడర్ అంటే మళ్ళా వచ్చింది బావబామ్మార్దుల మధ్యన వచ్చింది. ఇప్పుడు ఈ ఓటమితో మళ్ళీ కేటీఆర్ గ్రాఫ్లు వెనుకకు పోతాడేమో, మళ్ళీ హరీష్ రావు ముందుకేస్తాడేమో. అంటే మీరు మీలో మీ పార్టీలో చిచ్చు మీ కుటుంబం వల్లనే వచ్చింది, మీలో చిచ్చు మీ వల్లనే వచ్చింది. కానీ తెలంగాణకు చిచ్చు పెట్టకండి, తెలంగాణ ప్రజల మధ్యన వైరుధ్యాలు సృష్టించే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మీ వల్ల తెలంగాణ ప్రజలకు ఒరిగింది ఏమీ లేకపోగా ఒక గజ గజ దొంగలు కాక ఇంట్లో వచ్చి ఇంట్లో వాడి మొత్తం దోసుకొని పోయినట్టుగా మొత్తం తెలంగాణ సంపదనంతా దోసుకుపోయింది. ఎవరెవరికో పంచిండ్రు. ఇప్పుడు ఎనిమిది లక్షల కోట్లు అంటే ఎక్కడిది, మూడు లక్షల కోట్లే అంటున్నారు. ఇక అంత తెలివి తక్కువలు కార్పొరేషన్లకు ఇచ్చిన అప్పులేడు పోయినాయి, వేరే అంశాలతో తీసుకొచ్చిన అప్పులేడు పోయింది, ఎవరికి తెలియదా? సభా సాక్షిగా వైట్ పేపర్ పెట్టినా కూడా ఇంకా అబద్ధాలు ఆడే ఒక ప్రయత్నం చేస్తున్న పరిస్థితిని ఇలా వాళ్ళు గమనిస్తే మంచిదని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికి కేసీఆర్ అయినా వీళ్ళకి కొంచెం సలహాలు ఇస్తున్నవో లేదో కానీ కొంచెం వాళ్ళని కంట్రోల్ అన్న చెయ్యి. ఇంట్లో కూర్చొని కనీసం ఫోన్ అన్న చేసి ఇట్లాంటివి చేయొద్దు, ఇట్లాంటివి చేయాలని అసలు చెప్తే ఆయన చెప్ ఆయన చెప్పింది వింటురో లేదో కూడా తెలియదు. ఏదో అంత ఏందో అంతఃపురంలో కాక అంతరంగికం జరిగినట్టుగా ఈ ఇంత పెద్ద ఎపిసోడ్ జరుగుతూ ఉంది, వాళ్ళకి ఎటు అర్థం కావట్లే. కానీ అలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలనుకున్నా, కాంగ్రెస్ పార్టీని ఇలా బదనాం చేయాలనుకున్నా, రేవంత్ రెడ్డి గారిని బదనాం చేయాలనుక ప్రజలు చాలా నిశితంగా గమనిస్తున్నారు. ప్రజలు నాయకుల కంటే గొప్ప వాళ్ళనే విషయాన్ని ఇంకా మీకు బోధపడకపోతే మేమేం చేయలేము. ఈ పరిస్థితిని దాపురించింది మీకు అని.